తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
నమస్కారం, welcome to Suman TV. నేను గీతాంజలి. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ జ్యోతిష్య వాస్తు ముహూర్త పండితులు బ్రహ్మశ్రీ sistla siddhanti గారు మనతో పాటు ఉన్నారండి. వారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం అండి.
నమస్తే అమ్మా.
శ్రీ విశ్వావసునామ సంవత్సరంలో సంవత్సర ఫలితాలు తెలుసుకుందామండి. అందులో భాగంగా వృషభ రాశి వారి జాతక ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో తెలియజేస్తారా?
మంచి ప్రశ్న అమ్మా. వృషభ రాశి వారికి సంబంధించి మరి విశ్వావసునామ సంవత్సరంలో ఎలా ఉంది తెలుసుకునే ముందుగా గ్రహగతులు ఏ రకంగా ఉన్నాయో చూద్దాం. అంటే గ్రహ సంచారాలు వీళ్ళకి ఏ రకంగా ఉన్నాయి. వృషభ రాశి వారికి సంబంధించి పరిశీలిస్తే ముందుగా దేవగురువు అయినటువంటి బృహస్పతి వీరికి ద్వితీయంలో మిథున రాశి ప్రవేశం మేలో చూస్తున్నాం. అదే సందర్భంలో శని వచ్చేటప్పటికి వృషభ రాశి వారికి దశమం నుంచి ఏకాదశంలోకి మారుతున్నాడు. దశమ స్థానం అంటే కుంభం వృషభ రాశి వారికి. 10వ ఇంట్లోంచి ఏకాదశం అంటే 11వ ఇల్లు అయినటువంటి మీనరాశి ప్రవేశం చూస్తున్నాం. ఇక రాహు వచ్చేటప్పటికి మీనం నుంచి మరి కుంభంలోకి వెనక్కి వెళ్తాడు కాబట్టి మరి దశమంలోకి.
వెనక్కి.
ఇటు కేతు వచ్చేటప్పటికి వీరికి 5వ ఇంటి నుంచి 4వ ఇంట్లోకి.
ఓ.
ఇక్కడ వృషభ రాశి వారికి ఎక్కడికి అంటే ప్రధానంగా మరి సింహంలోకి వస్తున్నాడు. వృషభ రాశి వారికి 4వ ఇంట్లోకి అర్ధాష్టమంలోకి కేతువు, ఇటువైపు రాహు వచ్చేటప్పటికి ఏమో దశమంలోకి, శని ఏకాదశంలో, దేవగురువు బృహస్పతికి ద్వితీయంలోకి వెళ్తున్నాడు. ఇది అద్భుత యోగం. ఎవరికి? వృషభ రాశి వారికి చాలా మంచి యోగం.
వృషభ రాశి వారికి.
నిజంగా చెప్పాలంటే ఇప్పటి వరకు కొంత నిర్లిప్తంగా ఉన్నటువంటి విద్యార్థులు కూడా చురుకుగా ఉంటారు, చాలా చురుకుగా ఉంటారు. 80లో వచ్చేవాళ్ళు, 80 మార్కులు వచ్చేవాళ్ళు 85, 90కి వెళ్తారు.
బో.
వీటిలో ఇంత జ్ఞానం ఉందా, మనం వీడికి కొంచెం సపోర్ట్ ఇస్తే ఇంకా బాగా చదువుతాడని తల్లిదండ్రులే అనుకుంటారు. అలా వృషభ రాశిలో వాళ్ళ ప్రతిభ పెరిగిపోతుంది. మరీ ముఖ్యంగా అసలు ఎవరు వస్తారు వృషభ రాశిలో అని తీసుకుంటే రోహిణి నక్షత్రం 4 పాదాలు, మృగశిర నక్షత్రంలోని 1, 2 పాదాలు, ఇక కృత్తికా నక్షత్రంలోని 2, 3, 4 పాదాలు, వీళ్ళు మొత్తం 9 పాదాలు వృషభ రాశిలో వస్తారు.
3.
విద్యార్థుల ప్రతిభా పాటవాలు బాగుంటాయి. అప్రయత్నంగా విదేశాలు కూడా వెళ్ళిపోతారు. అప్రయత్నం అంటే ఏంటి? ఒకసారి అప్లై చేస్తారు, అప్లై చేయగానే ఒకటే కాలేజీకి అప్లై చేస్తాడు.
బాగా.
కొంతమంది చూడండి విదేశాలు 4, 5 అప్లై చేస్తారు. అరే 4, 5 అప్లై చేశాను ఏది రాలేదని సందేహం వస్తుంది. కొంతమంది ఒకటే అప్లై చేస్తారు, అప్లై చేసిందే ఇచ్చేస్తాడు వాడు.
కరెక్ట్.
దీన్నే అప్రయత్నం అంటాం. సర్లే వచ్చినప్పుడు చూద్దాంలే, ఊరికే వాడికి ఒక్కొక్క అప్లికేషన్కి 10,000 కట్టాలి, మనం ఎక్కడ కడతామని తల్లిదండ్రులు కూడా ఏం చేస్తారు, సరే వాడిని ఎంకరేజ్ చేయకు, అలా డిస్కరేజ్ చేయకూడదు కదా అని ఒకటి కట్టరా చూద్దాం అంటారు. కట్టిందే వచ్చేస్తుంది. దీన్ని అప్రయత్నంగా అంటాం. అంటే యోగం బాగున్నప్పుడు చూడండి చిన్న పనైనా అయిపోతుంది వెంటనే.
ఇలాంటివి. కరెక్ట్.
అట్లా వృషభ రాశి వారికి బాగుంటుంది. చదువు పూర్తి అయిపోయింది, ఉద్యోగం రావట్లేదు, వృషభ రాశిలో ఉన్న విద్యార్థికి తిరుగుతున్నాడు, ఈ కంపెనీ ఆ కంపెనీ, ఉన్నటువంటి ఉద్యోగం వస్తుంది, పిలిచి ఇచ్చేస్తారు.
ఇదివరకు ఎప్పుడో నువ్వు అప్లై చేసావా 6 నెలల క్రితం, ఇప్పటికి కూడా కాదు చూడండి విచిత్రం, వాడు ఫోన్లోనే చెప్తాడు, నువ్వు 6 నెలల క్రితం వచ్చి వెళ్ళావయ్యా మా దగ్గరికి, నీకు వెతుకుతుంటే దొరికింది.
ఎప్పటివో నెలల క్రితం. <chuckles>
అంత విచిత్రంగా ఉంటుంది నిజంగా, యథార్థంగా చెప్తున్నా, ఇలాంటి మాటలే చెప్తారు వాళ్ళు. వెతుకుతుంటే నీకు దొరికింది, నువ్వు ఖాళీగా ఉన్నావా వస్తావా అని అడుగుతారు. వస్తారంటే మరి వచ్చేసాయి. ఇదివరకు ఇంటర్వ్యూ చేసి ఉంటారుగా, అప్పుడు ఇంటర్వ్యూ చేసిన ఉద్యోగం రాలా కదా, ఇప్పుడు పిలిచేస్తా.
తెలుస్తుంది. కరెక్ట్.
అంటే దీన్నే యథార్థంగా మనం ఏం చెప్తామంటే నిజమైన యోగం అది వృషభ రాశి వారికి ఉంది ప్రధానం. ఇది విద్యార్థుల గురించి. ఇక ఉద్యోగస్తులు, తదుపరి వ్యాపారస్తులు, నిర్మాణ రంగం, కళారంగం, ఇలా ఏ రంగాల్లో ఉన్న వాళ్ళకైనా ప్రధానంగా ఉద్యోగస్తులు, వ్యాపారస్తులు, నిర్మాణ రంగం, వ్యవసాయం. వ్యవసాయాన్ని వదిలేయకూడదు, అది మనకి పట్టు కదా. వ్యవసాయ రంగం, వృత్తి రంగం, ఏ వృత్తి మీద ఆధారపడినా, కళారంగం, వీళ్ళందరికీ కూడా వృషభ రాశిలో ఉండేటువంటి వాళ్ళకి చాలా అంటే చాలా బాగుంటుంది.
అది.
ఉద్యోగస్తులకి విదేశీయానం పట్టేస్తుంది, కంపెనీనే పంపిస్తుంది, డబ్బులు పెట్టుకుని కంపెనీ పంపిస్తుంది.
ఓ.
ఇక వ్యాపారంలో ఉండేటువంటి వాళ్ళు అప్పటి వరకు ఎప్పటి నుంచో ఎగ్గొడుతూ మొహం చాటేసి తిరుగుతూ ఉంటాడు కొంతమంది.
అవును.
ఒరే 5 లక్షలు ఇవ్వాలి, రేపు ఇస్తా ఉంటే రేపు ఇస్తా అని వెళ్ళిపోతాడు. మళ్ళీ రేపు మళ్ళీ నెల వరకు కనపడ్డవాడు, ఆ బజార్లోకే రాడు.
రేపని మాపని. అవును.
వీడు వాడు వ్యాపారం విడిచి వీడు వెళ్ళడగా, సర్లే మన ఊళ్ళో ఉండేవాడు కదా అని వదిలేస్తూ ఉంటాడు. అలాంటి వ్యక్తి తీసుకొచ్చి నాకు డబ్బు అందింది అని తీసుకొచ్చి ఇస్తాడు. అది ఎంత అదృష్టం. దీన్ని నష్టద్రవ్యం అంటాం ఒక రకంగా. అంటే రాదు రాదు అనుకున్న డబ్బు వచ్చేస్తుంది. ఆ రకంగా వ్యాపారస్తుడికి డబ్బు రావటం ద్వారా మళ్ళీ ఇతను ఏం చేస్తాడు, నూతన వ్యాపారం ప్రారంభించడానికో లేదా ఉన్న వ్యాపారాన్ని విస్తరించడానికి, పరిధిని పెంచడానికి వ్యాపారస్తుడు ముందడుగు పడుతుంది.
విస్తరించు.
ఇక నిర్మాణ రంగం ఎప్పటి నుంచో కట్టి కట్టి ఉండి డబ్బులన్నీ దాంట్లో పోసి, అప్పులు తీసుకొచ్చి పోసి, ఇంట్లో భార్య నగలు కూడా అప్పు బ్యాంకులో పెట్టేసేసి అవన్నీ కూడా వాడికి ఆ ఇల్లు అమ్ముడై పాపం నగలు విడిపించుకుంటాడు. మళ్ళీ ఇంకోటి ప్రారంభిద్దాం కట్టుకుందాం అనే ధైర్యాన్ని ఇస్తాడు. తానున్న రంగంలో అభ్యున్నతికి వెళ్తాడు. ఉన్నతి అంటే పైకి, అభ్యున్నతి అంటే మరింత పైకి.
పర్ఫెక్ట్.
అలా పై స్థాయికి ఈశ్వరుడు వృషభ రాశిలో ఉన్నటువంటి వ్యాపారస్తుడు అవ్వచ్చు, కళారంగంలో ఉన్నవాడికి అప్పటి వరకు కొంత పేరు వచ్చి అటు ఇటుగా ఉన్నవాడు మంచి పేరు వస్తుంది, మరింత మంచి పేరు.
తీసుకువెళ్తాడండి.
ఇక కళారంగంలో ఉన్నవాడికి చెప్పాలంటే ₹1 కోటి ఇస్తున్నవాడికి నీకు 2 కోట్లు ఇస్తా అంటారు.
బో.
పారితోషికం కూడా పెరిగిపోతుంది. వీళ్ళే ఆఫర్ ఇస్తారు, ఇట్లా కాదు మొన్నటి వరకు ఇచ్చాం కానీ ఇంత కాదు, నీకు ఇంకా ఎక్కువ ఇద్దాం అనుకుంటున్నాం అంటే పారితోషికం పెరిగిపోతుంది.
ఉంటుంది.
అతను అడక్క ముందరే వీళ్ళు పెంచుతారు.
<chuckles>
అంటే చూడండి అద్భుతమైన యోగం అది.
అవును.
ఇలా నిర్మాణ రంగం, కళారంగం, వృత్తి, వ్యవసాయం. వ్యవసాయం ఈ సంవత్సరం ఎట్టి పరిస్థితుల్లో నాకు 35 బస్తాలు పండుతాయి అనుకుంటాడు వృషభ రాశిలో వాడు. ఏమా 35 అనుకోగానే 40 పండుతాయి.
బో.
అదే సందర్భంలో మద్దతు ధర బస్తా వచ్చేప్పటికి ధాన్యం 1800 అనుకుంటే 1900 2000 వస్తుంది. పంట దిగుబడి పెరిగింది, ఆ రేటు మద్దతు ధర పెరిగింది.
పెరిగింది.
ఆకస్మికంగా రైతు సంతోషంగా ఉంటాడు. ఈ అప్పు అతనుకున్న అప్పును కూడా తీర్చేస్తాడు. ఇది వృషభ రాశిలో ఏ రంగంలో ఉన్న వారికైనా వర్తిస్తుంది. చివరిగా రాజకీయ రంగం. రాజకీయ రంగంలో ఉండేటువంటి వాడికి ఖచ్చితంగా జాతకంలో యోగం ఉంటే, యోగం కూడా ఉండాలి కదా, జాతకంలో యోగం ఉంటే ఏదో ఒక పదవి వచ్చేస్తుంది.
ఓ
అది చిన్నదా పెద్దదా పక్కన పెట్టండి పద్ధతి. ఒక ఏరియా అధికారి అవ్వచ్చు, ఒక ప్రాంత అధికారి అవ్వచ్చు, అతని స్థాయిని బట్టి అతనికి ఒక పదవి అయితే వస్తుంది.
పదవి మాత్రం వస్తుంది.
అతని స్థాయి ఉంటుందిగా, మండల అధ్యక్షుడా, మండలంలో ఉండేవాడా, గ్రామ స్థాయిలో వాడా, నియోజకవర్గ స్థాయి, పార్లమెంటు పరిధిలో, అతని స్థాయిని బట్టి అతనికి హోదా వచ్చేస్తుంది.
అవును.
హోదాని పీల్చేస్తారు. రాజకీయ రంగంలో కూడా అలా గుర్తింపు వృషభ రాశిలో ఉంటుంది. వీళ్ళకు ఒకే ఒక చిన్న సమస్య ఒకటి ఉంది. వీళ్ళకి సంబంధించి తల్లి ఆరోగ్యం కొంత కుంటుపడుతుంది. తల్లి సంబంధించి అనారోగ్య సమస్యలు వస్తాయి.
కాస్త ఇబ్బంది.
వృషభ రాశిలో ఉండేటువంటి వారికి సంబంధించి అప్పటికే తల్లికి ఏదైనా చిన్న చిన్న అనారోగ్య సమస్యలు ఉంటే అవి మరింత పెరిగేటువంటి అవకాశం ఉంది. అది తప్ప ఇతరత్ర ఎలాంటి సమస్యలు లేవు.
చాలా బాగుంది అని చెప్తున్నారు ఈ సంవత్సరం.
వృషభ రాశికి చాలా బాగుంది. ఒకటే ఒకటి చెప్పాక మీకు, తల్లికి సంబంధించి అనారోగ్యం ఇప్పటికే తల్లి జాతకం దోషంలో ఉంటే కనుక ఇది ఇంకా మరింత పెంచుతుంది వీళ్ళ ఇది కొన్న ఫలితం ద్వారా.
ఇబ్బంది అవుతుంది.
అంత తప్ప
కానీ వీరికి బాగుండాలి అని అంటే కనుక ఏమైనా పరిహారాలు చేసుకుంటే మెరుగైన ఫలితాలు వస్తాయండి.
తల్లికి సంబంధించి బాగుండాలంటే ఖచ్చితంగా వీళ్ళు ఏం చేయాలంటే బుధవారం కేతువుకు ప్రీతిగా గరికను సమర్పించాలి. ఖర్చు లేనిది అది. కేతువే మరి ఇబ్బంది పెడతాడు, తల్లి ఆరోగ్యాన్ని పాడు చేస్తాడు. ప్రతి బుధవారం కేతువుకి ప్రీతిగా గరిక సమర్పించాలి. లేదు ఇంట్లో ఉండేవాళ్ళు అనుకో అమ్మా, ఇంట్లో ఉంటాను ఇంటి పట్టును అనుకుంటే చేయగలిగితే ఉండ్రాళ్ళు గణపతికి నైవేద్యం కనీసం ఒక్కసారైనా బుధవారం సంకష్టహారి చతుర్థి కలిసి వచ్చిన ఈ రెండు కలిసి వచ్చినప్పుడైనా చేస్తే కొంత ఉపశమనం లభిస్తుంది.
కలిసి వస్తాయి కొన్నిసార్లు.
అంటే ఆ వచ్చే ఆ దోషం కూడా ఆగిపోతుంది. చేసుకోవాలిగా మరి, అంత తప్ప ఇంకా ఎలాంటి ఇబ్బంది లేదు.
ఇబ్బంది లేదు. అయితే ఈ సంవత్సరం చాలా బాగుందంటారు.
బాగుంది వృషభ రాశికి నిజంగా చాలా బాగుంది. ధైర్యంగా ముందుకు వెళ్ళిపోవచ్చు, ఏమి ఇబ్బంది లేదు. ఇదే సందర్భంలో వృషభ రాశిలో చివరిగా అంతా బాగుంది అనుకున్నాం కదా, సరే తల్లికి సంబంధించి చిన్న చిన్న అనారోగ్య సమస్య ఒకటి. ప్రధానంగా వృత్తిలో ఉండేవాళ్ళు, ఏ వృత్తిలో ఉన్నా ఉద్యోగస్తుడికి ఉద్యోగం చేస్తున్నాడు. ఒక చిన్న మాట ఉదాహరణ ఎగ్జాంపుల్ ఎట్లా చెప్పచ్చు అంటే, వాళ్ళిద్దరూ కోవర్కర్స్ అంటే కొలీగ్స్, కలిసి పనిచేస్తున్నారు. ఏదైనా సందర్భంలో అతను చెప్పిన మాట నమ్మి ఇతను చేస్తే ఇబ్బందులు పడతాడు.
వృత్తిలో వ్యాపారస్తుడు ఉన్నాడు, లేదా ఒక రైతు ఉన్నాడు, ఈ విత్తనాలు జల్లుదాను అతను అనుకుంటాడు.
పక్కన వాళ్ళ మాట వినొద్దు.
ఇవి కాదులే ఈ సంవత్సరం ఈ జల్లు అన్నాడు అనుకో, కొంత నష్టపోయే అవకాశం. ఖచ్చితంగా వృత్తిలో ఏ వృత్తిలో ఉన్నా మీ వాళ్ళ సలహా వినండి, మీ మనసుకు తోచిందే చేయండి.
<chuckles>
సలహా విని వదిలేయకపోతే మటుకు ఖచ్చితంగా మాయలో పడతారు.
అదొకటి తెలుసుకోవాలి.
దాన్నే రాహుమాయ అంటారు. రాహు ద్వారా వచ్చేటువంటి ఇబ్బందులు ఇదొకటి, ఇదొక్కటే.
మిగతా అంతా కూడా
అట్లా అని పెద్దగా నష్టపోరు. ఆ నష్టం కూడా ఎందుకు పోవాలి?
కరెక్ట్.
తెలుసు కాబట్టి నేను చెప్పేస్తాను. మీరు వినండి సలహా, మీ విచక్షణతో ఏది మంచిదో మీరే నిర్ణయం తీసుకోండి. అలా చేసినప్పుడు ఆ చిన్న వచ్చే నష్టాన్ని కూడా నివారించుకోవచ్చు. అమ్మా, ఇది ప్రధానం.
ఫైన్.
ఏదైనా మొత్తం మీద వృషభ రాశి అయితే చాలా బాగుంది.
చక్కగా వివరించారు గురుగారు, ధన్యవాదాలండి.
ధన్యవాదాలమ్మా.